గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానంపై మూడో పక్షంతో అధ్యయనం చేయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. కృష్ణా వరద జలాలు బొల్లాపల్లికి తీసుకెళ్లే ప్రతిపాదనలను పరిశీలించాలని సూచించారు. ప్రస్తుతం ఆర్థిక సవాళ్లు ఎన్ని ఉన్నా గోదావరి, కృష్ణా, పెన్నా అనుసంధానం చేపట్టి తీరుతామని తేల్చి చెప్పారు. నదుల అనుసంధానంతో ప్రతి ఎకరాకు నీరు ఇచ్చేలా ప్రణాళిక చేయాలని ఆదేశించారు. నవంబర్ 22 తర్వాత పోలవరం క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లనున్నట్లు సీఎం తెలిపారు.
అసెంబ్లీలోని తన ఛాంబర్లో జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఇప్పటికే గోదావరి, కృష్ణాను అనుసంధానం చేసే లక్షల ఎకరాలకు ప్రయోజనం కల్పించామని గుర్తు చేశారు. సముద్రం పాలవుతున్న నీటిని సరిగ్గా వినియోగిస్తే రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు కరువు లేకుండా నీళ్లివ్వొచ్చన్నారు. గోదావరి నుంచి కృష్ణాకు, అక్కడి నుంచి పెన్నాకు అనుసంధానంపై ఉన్న వివిధ ప్రతిపాదనలపై జలవనరుల శాఖ అధికారులు సీఎంకు ప్రెజెంటేషన్ ఇచ్చారు. కృష్ణా దాటిన తర్వాత బొల్లాపల్లి జలాశయంలో నీటిని నిల్వ చేసి అక్కడి నుంచి సోమశిలకు తరలించే ప్రతిపాదన ఒకటి, బొల్లాపల్లి నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు తీసుకెళ్లే మరో ప్రతిపాదన ముఖ్యమంత్రి ముందుంచారు. ఎక్కువ మొత్తంలో గోదావరి నీటిని తీసుకునేందుకు పోలవరం కుడి కాలువ సామర్థ్యం పెంచడం కోసం విస్తరణ చేపట్టాలా లేక కాలువకు సమాంతరంగా మరో కాలువ తవ్వాలా అనే అంశంపైనా చర్చించారు. ఈ రెండు ప్రతిపాదనల్లోని సానుకూల, ప్రతికూల అంశాల్ని సీఎంకు వివరించారు. గోదావరి వరద జలాలు మాత్రమే బొల్లాపల్లికి తీసుకెళ్లడం ఎందుకు? కృష్ణా వరద జలాలు కూడా బొల్లాపల్లికి తరలించొచ్చు కదా అని సీఎం ప్రశ్నించారు. కృష్ణాలో వరద ఉన్నప్పుడు గోదావరి నుంచి మళ్లించడం వృధా వ్యయం కదా అని అన్నారు. కృష్ణా వరద ఉన్న రోజుల్లో ఆ నీటినే తీసుకెళ్లేలా, లేని రోజుల్లో గోదావరి వరద మళ్లించేలా ప్రణాళిక రూపొందించాలన్నారు. ఈ అంశంపై మూడో పక్షంతో అధ్యయనం చేయించి తీసుకురావాలని చెప్పారు. ప్రతిపాదనల్లో సత్వర ఫలితాలు, తక్కువ ఖర్చు అయ్యే దానిపై అధికారులు ప్రాథమిక వివరాలు తెలిపారు. మూడు నదుల అనుసంధానంతో పాటు పోలవరం కాలువ సామర్థ్యం పెంపుపై మరింత కసరత్తు చేయాలని సీఎం సూచించారు. పోలవరం ప్రాజెక్టులో విదేశీ నిపుణుల బృందంతో జరిగిన చర్చల సారాంశాన్ని అధికారులు సీఎంకు వివరించారు. పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తి చెయ్యగలరో షెడ్యూల్ తయారు చేయాలని సీఎం చెప్పారు. నవంబర్ 22 తర్వాత ఏదో రోజు పోలవరం ప్రాజెక్టు సందర్శనకు వెళతానన్న చంద్రబాబు అక్కడే పనులపై షెడ్యూల్ ప్రకటిస్తానన్నారు. పోలవరం పునరావాసంపైనా చర్చ జరిగింది. తొలిదశ పునరావాసం కోసం 18,925 ఇళ్లు నిర్మించాల్సి ఉందని ఉన్నతాధికారులు చెప్పారు. వైసీపీ హయాంలో 2022 నుంచి పోలవరం పునరావాస కాలనీల్లో అన్ని నిర్మాణాల్ని కాంట్రాక్టర్లు నిలిపివేసినట్లు అధికారులు వివరించారు. ఆ పనులు చేసే గుత్తేదారులకు 155 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఎప్పుడో 2018లో ఒప్పందాలు అయినందున ఆ ధరలకు చేసేందుకు వారు సిద్ధంగా లేరని చెప్పగా తగిన ప్రత్యామ్నాయాలు చూడాలని, నిబంధనల ప్రకారం నిర్ణయం తీసుకోవాలని సీఎం చెప్పారు. పోలవరం భూసేకరణ, పునరావాసం పనులు సమాంతరంగా చేపట్టారన్నారు. ఇందుకు 2,600 కోట్లు అవసరమని చెప్పగా త్వరలోనే ఆ నిధులు సర్దుబాటు చేస్తామని సీఎం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకురానున్న వాటర్ పాలసీపైన సమీక్షలో చర్చ జరిగింది. ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి విధానాలు ఉన్నాయో అధ్యయనం చెయ్యాలని ముఖ్యమంత్రి సూచించారు.